ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసుక్రీస్తు ప్రభు జననము గూర్చి ఆయా లేఖనాలు వ్రాయబడి ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము జరిగింది. ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభు జననమైన తర్వాత ధర్మశాస్త్రములో విధిగా వ్రాయబడిన అనేకమైన లేఖనాల్ని మరియా మార్తలు నెరవేర్చుటకై ఇంకా బెత్లెహేములోనే వేచి ఉన్నారు. ఇల్లు తీసుకొని ఉన్నారు. ఆ ఇంటి లోపలికే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ప్రభువుని పూజించి ఆరాధించి కానుకలు అర్పించారు. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క తల్లి అయిన మరియా మరియు మరియా భర్త అయిన యోసేపు కూడా బెత్లెహేములోనే కొద్ది కాలం వరకు కాపురమున్నారు. ఎందుకనగా నజరేతు చాలా దూరము, దాదాపు 200 మైళ్ళ కన్నా ఎక్కువ. అయితే యెరూషలేము వారికి కొంచెం సమీపముగా ఉంది. అందువలన యెరూషలేములో వారి యొక్క మొక్కుబడి, ధర్మశాస్త్ర విధి, గాబ్రియేలు దూత వారికి ఆజ్ఞాపించిన విధము అన్నీ నెరవేర్చుటకై ఇద్దరు వేచి ఉన్నారు. లూకా సువార్త 2:21 చూసినప్పుడు ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము. అయితే ధర్మశాస్త్రములో, మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడిన దాని చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు అనే మాట ఇక్కడ చూస్తున్నాము. When the days of her purification according to the law of Moses were accomplished, they brought him to Jerusalem to present him to the Lord. ఇక్కడ ధర్మశాస్త్రము ఏమి విధించింది, దానిని వీరు ఎలా నెరవేర్చాలి అనే సంగతి ధర్మశాస్త్రము అనగా 5 కాండాల్లో మోషే వ్రాసిన ధర్మశాస్త్ర విధి ఉంది. నిర్గమకాండము 13:1 ప్రకారంగా యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చెను. And the Lord spake unto the Moses, saying, Sanctify unto me all the firstborn. ఇశ్రాయేలీయులలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి, అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాది అని చెప్పెను. అయితే ప్రతి తొలిచూలు పిల్ల యెహోవాకు ప్రతిష్ఠించవలెను, వానిలో మగ సంతానము యెహోవాది అగును. ఇక్కడ మన సంతానములో ఎవరు దేవునికి ప్రతిష్ఠించాలి, ఎవరు దేవుని యొక్క బిడ్డ అనగా ఆ ప్రభు యొక్క ఏర్పాటులో ప్రతి తొలిచూలు మగపిల్ల ఆయనకు అర్పించాలి అని అర్థమిస్తూ ఉన్నది. ఇక్కడ that thou shalt set apart unto the Lord all that openeth the matrix and every firstling, firstborn that cometh of a beast which thou hast, the male shall be the Lord's. కాబట్టి పశువుల యొక్కయు మనుషుల యొక్కయు తొలిచూలు మగబిడ్డ యెహోవాది అగును, ఆయనకే అర్పించాలి, ఆయన సేవకు ప్రతిష్ఠించాలి. ఈ రోజున ఇంత భయభక్తి మనకున్నదా? ఈ రోజున దేవునికి మన బిడ్డల్ని ప్రతిష్ఠించుచూ ఉన్నామా? ఆ ప్రతి మగబిడ్డ దేవుని బిడ్డ అని గుర్తించి ఉన్నామా? దేవుని యొక్క లేఖనాల్ని అర్థం చేసుకున్నామా? ఆలోచన చేద్దాం. కాబట్టి ఈ యొక్క ధర్మశాస్త్ర విధిని నెరవేర్చుటకై వారు ఏమి చేస్తున్నారు? ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆ యొక్క బిడ్డకు 8 రోజులు వచ్చినప్పుడు సున్నతి చేయాలి మగబిడ్డకు. గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. కాబట్టి ఇక్కడ సున్నతి, నామకరణము రెండు ఒక్కసారే జరిగింది. When 8 days were accomplished for the circumcision Circumcising of the child, his name was called Jesus, which was so named of the angel before he was conceived in the womb. గర్భమందు, మరియ గర్భమందు ఆయన పరిశుద్ధాత్మ వలన పడక మునుపే ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనే ఆ యొక్క గాబ్రియేలు ఆజ్ఞను వీరు యెరూషలేము మందిరమునకు తీసుకుని వెళ్ళి నెరవేర్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంతటి భక్తులు వీరు! దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఆ ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకొను దినములు ఇవి ఏమని చెప్తూ ఉన్నాయి? When the days of her purification according to the Moses law were accomplished. ఇది మనం చూచుటకు గాను ఇక్కడ మొట్టమొదటిగా సున్నతి చేయబడిన రోజు వీరు ప్రతి తొలిచూలు మగపిల్లకు ప్రతిష్ట చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు వారు ఏమి దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళాలి అని చూడాల్సిన వారమై ఉన్నాం. ఆ ప్రభువును ప్రతిష్ఠించుటకు యెరూషలేం మందిరమునకు వెళ్ళినప్పుడు వారు తమ యొక్క కుమారునికి, తొలుచూలు మగపిల్లకు ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలనని వారు కుమారుని ప్రతిష్టకై గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని వచ్చిరి. అసలైతే వీరు లేవీకాండములో వ్రాయబడినట్టు వారికి గొర్రె పిల్లను సమర్పించే శక్తి ఉన్నట్టయితే ఏడాది గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగా, ఒక పావురపు పిల్లనైనను తెల్లని గువ్వనైనను, ఈ మూడు ఇచ్చి ఉన్నారు. ఒకటి గొర్రెపిల్ల ఏడాదిది, తెల్లని గువ్వనైనను, ఒక పావురపు పిల్లనైనను, ఏదో ఒకటి వారికి ఉన్న స్తోమతను బట్టి తీసుకుని వెళ్ళాలి. ఆ విధంగా వారు సమర్పించవలసిన వారు ఉన్నారు. ఆ విధంగా ప్రతిష్ట చేయవలసిన వారై ఉన్నారు.
కాబట్టి సున్నతి చేసిన తర్వాత వీరు యాజకుల దగ్గరకు ఏమి తీసుకుని వెళ్ళారు అనగా, వారు గువ్వల జతనైనను పావుర పిల్లనైనను సమర్పించుటకు తీసుకొని వెళ్ళి ఉండవచ్చు. ఆ విధంగా ధర్మశాస్త్ర విధిని నెరవేర్చిన తర్వాత ఇక సున్నతి జరిగింది. నామకరణము గాబ్రియేలు ఆజ్ఞాపించిన విధంగా యేసు అను పేరు పెట్టారు. మూడవదిగా గువ్వల జతనైనను పావురపు పిల్లనైనను వారు సమర్పించి యెరూషలేములో ఉన్న యాజకునికి కనబడ్డారు. అదైపోయిన తర్వాత ఇక్కడ ప్రభువుకు ప్రతిష్ఠించిన తర్వాత ఆ యొక్క కుమారుణ్ణి ఇంకా తీసుకొని నజరేతుకు వెళ్ళలేదు. ఎందుకనగా వారింకా సంపూర్ణంగా పవిత్రపరచబడాలి. దేని నుండి? రక్తస్రావం నుంచి. ప్రతి పురుటాలి కూడా ఆ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత వారికి రక్తస్రావం ఉంటుంది. లేవికాండం 12:5 ప్రకారంగా ఆమె ఆడపిల్లను కనిన యెడల ఆమె తాను కడగా ఉండునప్పటి వలె 2 వారాలు పురిటాలై ఉండును. కానీ ఆమె తన రక్తశుద్ధి కొరకు 66 దినాలు, 66 దినాలు, దాదాపు 2 నెలలు దాటి అక్కడ ఉండాలి, కడగా ఉండాలి. అనగా మందిరానికి రాకూడదు. If she bears a maid child, అనగా ఆడబిడ్డ, then she shall be unclean 2 weeks as in her separation. Separation అనగా పురుటి, అమ్మగర్భం నుండి బయటపడిన తర్వాత 2 వారాలు కడగా ఉండాలి. And she shall continue in the blood of her purifying 66 days. 2 నెలల 6 దినములు కడగా ఉండాలి ఆ యొక్క స్త్రీ. ఇది ఆడబిడ్డను కన్నప్పుడు. ఇక మగబిడ్డను కన్నప్పుడు కుమారుని కొరకే గాని ఆమె శుద్ధి దినములు సంపూర్తి అయిన తర్వాత ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రె పిల్లను కానీ పిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను తెల్ల గువ్వనైనను ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తీసుకొని రావాలి కుమారుడు పుట్టినప్పుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క పాప పరిహారార్థ బలిగా ఏడాది గొర్రె పిల్లను, పావురపు పిల్లను, గువ్వను, తెల్ల గువ్వను వారు ప్రతిష్ఠించి ఉండవచ్చు. When the days of her purifying are fulfilled for a son, she shall bring a lamb of the first year for a burnt offering, దహన బలిగా ఏడాది గొర్రెపిల్లను, and a young pigeon and turtle dove for a sin offering unto the door of the tabernacle of the congregation and unto the priest. ఈ విధంగా సమర్పించాలి. అయితే ఆమె రక్తస్రావం విషయమై ఆమె పవిత్రపరచబడినట్లు ఆ మగపిల్లని కనిన ఆ స్త్రీకి విధించబడిన విధి ఏదనగా, ఆమె తన పవిత్రత కొరకు ఎన్ని దినాలు ఉండాలి? ఆమె తన పవిత్రత కొరకు ఆడబిడ్డకైతే ఎక్కువ రోజులు, మగ బిడ్డకైతే తక్కువ రోజులే. ఇది మనం చూసినప్పుడు ఒక వారం రోజులు కుమారుడు జన్మించిన తర్వాత ఆమె కడగా ఉండాలి. ఆ తర్వాత కుమారునికి సున్నతి, ప్రతిష్ట, పేరు, నామకరణం ఇది జరిగిపోయిన తర్వాత తన రక్త శుద్ధి కొరకు 33 దినములు ఉండి తన రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైనది ఏది కూడా ముట్టకూడదు. పరిశుద్ధ స్థలములో అనగా మందిర ఆవరణములో ప్రవేశింపకూడదు. She shall then continue in the blood of her purifying 330 days, and she shall touch no hallowed thing, nor come into the sanctuary until the days of her purifying be fulfilled. కాబట్టి ఇది మగబిడ్డ కన్న తల్లికి విధించబడింది. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జననములో మరియా యోసేపులు ధర్మశాస్త్రములో లిఖించబడినట్టుగా వారు విధిని నిర్వహించి ఆ కుమారుని ప్రతిష్ఠ చేసి తమను తాము ప్రతిష్ఠించుకొని వారు బెత్లెహేములో వారి దినములు నిండిన తర్వాత వారు ఏం చేస్తున్నారు? అప్పుడు అనగా లూకా సువార్త 2:23 ప్రకారంగా ధర్మశాస్త్రమందు 2:24 ధర్మశాస్త్రం నందు చెప్పబడినట్టు వారు తమ ధర్మశాస్త్ర విధిని నిర్వహించి వారు ఆయనను నజరేతుకు తీసుకుని వెళ్ళారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనము దేవుని యొక్క విచిత్రమైన విషయం కూడా ఇంకొకటి చూడాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువును యెరూషలేము మందిరమునకు తీసుకుని వచ్చినప్పుడు జరిగిన సంఘటనలు కూడా మనము ధ్యానము చేసుకుందాము తదుపరి పాఠంలో. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, దేవునికి మొక్కుబడి మొక్కినవి నెరవేర్చుచూ ఉన్నామా? మొదటి పాయింట్. రెండవది, మనల్ని మనము ప్రతిష్ఠించుకుంటున్నామా మన బిడ్డల్ని? మూడవది, మనల్ని మనము పవిత్రంగా పరిశుద్ధంగా ఉండుటకు జాగ్రత్త వహించుచూ ఉన్నామా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఈ విషయాల్లో ప్రతి స్త్రీ పురుషులు వారి యొక్క కుటుంబ వ్యవస్థలో ప్రభు అనుగ్రహించిన సంతానం విషయంలో బహు జాగ్రత్త వహించవలసిన వారే ఉన్నారు. ఆ బిడ్డను శిక్షలను బోధలోను కూడా పెంచవలసిన వారై ఉన్నారు. ఈ రోజున ఎంతమంది మీ దేవుని యొక్క సేవకు అంకితం చేసి ఉన్నాము మన బిడ్డల్ని అనే విషయాన్ని ఆలోచించేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.